మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ప్రజాదరణ ఒరవలేకని రోడ్లను కట్ చేసి జనం వెళ్లకుండా నిర్బంధం చేస్తున్నారని బొబ్బిలి మాజీ ఎమ్మెల్యే వెంకట చిన్న అప్పలనాయుడు నాయుడు అన్నారు బొబ్బిలి వైసీపీ పార్టీ ఆఫీసులో ఆయన మాట్లాడారు అధికారం ఉన్నటువంటి కోట ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని నిర్బంధించిన ఎంత నిర్బంధించిన పోలీసుల చేత ప్రజల్ని చిత్రహింసలు పెడుతున్నా చివరికి రహదారులు కూడా జేసీబీలు పెట్టి తీసేసినప్పటికి కూడా మరి విపరీతమైనటువంటి జనాదరణ కలిగినటువంటి నాయకుడిగా ఈ కోట ప్రభుత్వం కోటం ప్రభుత్వంలో మరి జరుగుతున్నటువంటి అన్యాయాలు ప్రజలు ఇప్పటికే ఈ సంవత్సర కాలంలోనే గ్రహించారు కాబట్టి మళ్లీ ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు రావాలన్నటువంటి ఒక ఆయన్ని చూడాలన్నటువంటి ఆతులతో ఎంత నిర్బంధించే అంత ఎక్కువ సంఖ్యలోని వీళ్ళ నెల్లూరు తన యొక్క మిలాఖత్ కానివ్వండి ములాఖత్ కానివ్వండి తర్వాత పరామర్శ కానివ్వండి కోర్టులో జైల్లో గౌరవ మాజీ మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని తో ములాఖారు అలాగే మా మిత్రుడు మా కొలీగ్ అయినటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరమర్శికి వెళ్ళారు ఈ దారుణాలన్నీ కూడా కథలు అందులోనే ముఖ్యంగా మన జిల్లాలకైతే దూరంగా టీవీలోనే చూసాం కానీ ఈ దారుణాలన్నీ స్వయంగా ఆ వాసులు కాబట్టి ఆ గిల్లలో చూస్తున్న పరిస్థితులు అన్నిటికీ కూడా జిల్లా ప్రజలు ఎవరి మంది కూడా ఇవాళ తెలుగుదేశం కొట్టేసినట్టుగానే ఉంది లేకపోతే వైసీపీ ఉంది ప్రజలందరూ కూడా భయభ్రాంతులు చెంది అసలు నా ల్యాండర్ అనేది ఈ రాష్ట్రంలో ఉందా లేదా అనేది విధంగా ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ పూర్తిగా దిగజార్చి జేబు సంస్థ కింద వాడుకునేటువంటి పరిస్థితిలో పోలీసు వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఉంది గారు ముఖ్యమంత్రి గారి అనంగా కుమారుడు అయినటువంటి లోకేష్ గారు వాళ్ళ బినామీ ప్రస్తుత పురపాలక శాఖ మంత్రి అయినటువంటి నారాయణ గారు వీళ్ళంతా సింగపూర్ లావాదేవీల కోసం వెళ్ళినటువంటి విషయాలు మనందరికీ తెలుసు గతంలో ఈ అధికారంలో ఉన్నప్పుడు సింగపూర్ లో అనేకమైనటువంటి పెట్టుబడులు పెట్టారు హోటల్ కట్టారు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలతో లావాదేవీలు నడిపించారు పిక్సీలు మనకు చూపించారు సింగపూర్ కూడా ఏపీలో అమరావతిలో ఆ విధంగా చేస్తామని మరి ఆ కోరిక ఇంకా తేరలేదో లేకపోతే ఈ సంవత్సరంలో గడించినటువంటి డబ్బుని మళ్ళీ పెట్టుబడి పెట్టడానికి మరి వెళ్లేదో తెలియదు కానీ మరి వెళ్లిన తర్వాత ఏ విధమైనటువంటి కొత్త పథకాలు లేకపోతే కొత్త పరిశ్రమలు కొత్త పెట్టుబడులు మరి ఆడడం వరకు కొంతమంది పారిశ్రామికవేత్తలని మా ఆంధ్రప్రదేశ్ రండి మీకు అనేక రకాలైనటువంటి సదుపాయాలు తెలుగు చేస్తాము మీరు పెట్టుబడి పెట్టండి అని అడిగారు కానీ ఎక్కడ ఎంఓఈ కూడా జరిగినట్టుగా ఎక్కడ మేము చూడలేదు అనేది అర్థమవుతుంది కాబట్టి ఇంకా ప్రజల్ని మబ్బి పెట్టి మరి ఎక్కువ ఈ సంపాదించిన డబ్బుని అక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఈయన ప్రయత్నం చేస్తుండ్రో లేక అక్కడ పెట్టుబడులు ఈ రాష్ట్రానికి ఆకర్షిస్తుండో మాకు అర్థం కాని పరిస్థితిలో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో పెద్దలు ఈ విధంగా తయారవడం చాలా విచారకరం అని మీ ద్వారా తెలియజేస్తాం ప్రజలు దాని మీద తిరుగుబాటు చేసినట్టుగానే వాళ్ళ ఆంక్షల్ని బేఖాతరు చేసి ఖాతరు చేయకుండా వాళ్ళ ఆంక్షలకి లక్ష్య పెట్టకుండా మీరు ఏమన్నా చేసుకోండి మేము చేయవలసింది మేము చేస్తాం మా నాయకుడిని చూడడానికి మీ ఆంక్షలు ఏంటి అని చెప్పి వ్యతిరేకించి ఇవాళ చూడడంలో ఇవాళ ఏ విధంగా వైసీపీకి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణ ఉందన్నది స్పష్టంగా తెలుస్తుందని మీ ద్వారా